ఏడుపాయల జాతరకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు మెదక్ జిల్లా అదనపు కలెక్టర్, స్థానిక కలెక్టర్ వెంకటేశ్వర్లు రమేష్లు తెలిపారు. గురువారం రాత్రి 8:30 గంటలకు ఏడుపాయల జాతర ఆవరణలో ఏర్పాట్లను జిల్లా అదనపు కలెక్టర్లు రమేష్, వెంకటేశ్వర్లు సంబంధిత శాఖల అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏడుపాయల జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లలో భక్తులకు ఎలాంటి లోటుపాటు లేకుండా శాఖలను సమన్వయం చేస్తూ సకల సౌకర్యాలు పూర్తి చేసినట్టు తెలిపారు. ఈ జాతరకు రాష్ట్రం నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి సైతం భక్తులు తండోపతండాలుగా తరలివస్తారని, ప్రతి ఏడాది భక్తుల తాకిడి పెరుగుతూనే ఉందన్నారు. ఇప్పటికే 7 లక్షల పైగా భక్తులు దుర్గాభవాని మాతను దర్శించుకోనున్నట్లు ప్రాథమికంగా అంచనా వేసినట్లు తెలిపారు. భక్తుల తాకిడి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. సౌకర్యాలపై ప్రత్యేక దృష్టి సారించామన్నారు. జాతర నిర్వహణకు త్రాగునీరు, మరుగుదొడ్లు, అదనపు స్నానఘట్టాలు, అంతర్గత రోడ్లు, వైద్యం, వసతి, పారిశుద్ధ్యం, నిరంతర విద్యుత్ సరఫరా, రహదారుల అభివృద్ధి, క్యూలైన్ల ఏర్పాట్లు, అనేక ఏర్పాట్లను గత జాతర అనుభవాలను పరిగణలోకి తీసుకొని లోపాలను సరిదిద్దుకుంటూ ఏర్పాట్లను విస్తృతపరిచామన్నారు. భక్తులు సుజావుగా దర్శనం లక్ష్యంగా జిల్లా, రాష్ట్ర యంత్రాంగాలు ప్రత్యేక దృష్టి సారించి పక్కా ప్రణాళికతో జాతరకు ముందే అన్ని పనులు పూర్తి చేసి సిద్ధం చేశామని వివరించారు. జాతరకు లక్షల సంఖ్యలో భక్తులు వస్తున్న నేపథ్యంలో పారిశుద్ధ్యంపై జిల్లా యంత్రాంగం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందన్నారు. పారిశుద్ధ్య నిర్వహణ కార్మికులను ఏర్పాటు చేసిందన్నారు. మేడారంలో శాంతి భద్రతల పరిరక్షణ, జాతరకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ పకడ్బందీ ఏర్పాటు చేసినట్లే ఏడుపాయల్లో కూడా అలాంటి ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలిపారు. వేలాది మంది పోలీస్ సిబ్బంది, సీసీ కెమెరాలు, జాతర పరిసర ప్రాంతాల్లో పార్కింగ్ స్థలాన్ని ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రమాదేవి, కార్యనిర్వహణాధికారి మోహన్ రెడ్డి, చైర్మన్ సాతెల్లి బాలగౌడ్, సంబంధిత జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పోయిరా అన్న.